Welcome to GK News 9. Karimnagar జిల్లా కొత్తపల్లి పట్టణంలోని తేజస్ జూనియర్ మరియు డిఫెన్స్ కళాశాలలో తేజస్ స్పార్క్ పేరిట ఫ్రెషర్స్ డే వేడుకలను విద్యార్థులకు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. నిరంతరం క్లాసులు, పరీక్షలు, స్టడీ అవర్స్తో మా విద్యార్థులకు ఉండే మానసిక ఉల్లాసం కొరకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తేజస్ స్పార్క్ పేరిట ఏర్పాటు చేయడమైనదని, అలాగే మా డిఫెన్స్ కళాశాలలో చేరిన చాలామంది విద్యార్థులకు వివిధ ప్రభుత్వ శాఖలలో ఉద్యోగాలు సాధించారని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తేజస్ జూనియర్ అండ్ డిఫెన్స్ కళాశాలల chairman and managing director CH Satish Rao తెలిపారు. దీనిలో భాగంగా విద్యార్థుల సంతోషం కోసం జబర్దస్త్ యాక్టర్స్ టీంతో ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. పరీక్షలలో మంచి మార్కులు, ర్యాంకులు సాధించాలని కార్యక్రమంకు ముఖ్య అతిథిగా హాజరైన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో Dwarakamai hospital chairman and managing director doctor Vamsikrishnarao, CH Mounika, Kalakonda Narasimha Reddy, కళాశాల సిబ్బంది మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా గడ్డం నవీన్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఎవరిని చూస్తే తనివి తీరా చూడాలనిపిస్తుందా? ఎవరు మాట్లాడుతుంటే అని అప్పుడే అయిపోయిందా అనిపిస్తుందో? He is none other than Hyper Aadi.
Almost అన్ని ఆదిగారు చెప్పేశాడు. Thank you.
ఆడపడుచులు అందరూ కూడా అక్కడ బతుకమ్మ ఆడుతుంటే వీళ్ళు ఏకంగా దీపావళి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎస్, మరొకసారి ఇంత చక్కటి అవకాశం మాకు కల్పించినటువంటి యజమాన్యం మొత్తానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much for giving this wonderful opportunity. Thank you.
ప్రణో దేవి సరస్వతి వాదేభిర్వాజినీవతి ధీనామమిత్రవతో భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం.
ఇప్పుడు మేము ఏడిస్తే
ఇదిగో భార్య అంటే భర్తలో సగం అని నాకు తెలుసు. నువ్వు ఏడిస్తే మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, ఇంకా ఎక్కువ నవ్వుతాం.
మేము నవ్వితే మేము పైనుంచి దూకితే
దూకనే మీకు దండం పెడతా.
హలో, ఎక్కువ తక్కువ మాట్లాడుకో. నిన్న పక్కింటి సునీత ఇంటికి వస్తే ఏమన్నావు నువ్వు?
పక్కింటి సుజాతతో గొడవంటి ఇప్పుడు.
ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడితే నాకు కోపం వస్తుంది.
తమ్ముడు, నా తప్పేమన్నా ఉందా అందులో?
అమ్మ మామూలు కాదు, మామూలు దోషుగా నేను. సరే గాని ఇదిగో ఇంతకీ ఆ తల మీద దెబ్బ ఏంటండి?
ఇదే నిన్న మార్కెట్ లో సుబ్బారావు గారు రాడు తీసుకుని కొట్టాడు.
వాడు రాడ్డు తీసుకొని కొడితే నీ చేతిలో ఏమీ లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ ఆవిడ చేయి నా చేతిలోనే ఉంది అప్పుడు.
మా అకాడమీలో తేజస్ స్పార్క్ పేరిట మా విద్యార్థులకు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మా విద్యార్థులు ఇంటర్ తో పాటు కాంపిటేటివ్ సిలబస్ నేర్చుకుంటూ డైలీ ఫిజికల్ యాక్టివిటీస్ చేయడం వలన వాళ్లకు ఉల్లాసం కొరకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కల్చరల్ అండ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మా తేజస్ అకాడమీ విద్యార్థులు కంటిన్యూగా ప్రతి నోటిఫికేషన్ లో ఉద్యోగాలు సాధిస్తూ ఇంటర్మీడియట్ లో కూడా అన్ని గ్రూప్లలో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మా తేజస్ అకాడమీ నుంచి ఎక్కువ మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించే విధంగా, రాష్ట్ర స్థాయి మార్కులు సాధించే విధంగా ఇక్కడ ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు తేజస్ స్పార్క్ పేరిట కల్చరల్ అండ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా ప్రశాంతంగా చదువుకునే విధంగా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరుగుతుంది. 2011 నుంచి మా అకాడమీ రన్ అవుతుంది. ఇప్పటి వరకు 2000 మంది విద్యార్థులకు ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఉద్యోగాలే కాకుండా రాష్ట్ర స్థాయి మార్కులు అన్ని కేటగిరీలో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఐఐటి, నీట్, ఎంసెట్ లో ర్యాంకులు సాధించే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. తేజస్ అకాడమీ, కరీంనగర్.
హాయ్! అబ్బా, మామూలు ఉత్సాహం లేదబ్బా. 1000 తుఫానులు ఒకేసారి వస్తే ఎలా ఉందో అలా ఉంది మీ ఎంజాయ్. సూపర్. మీ ఎంకరేజ్మెంట్కు వెరీ వెరీ thank you. మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి మన కాలేజీ యాజమాన్యానికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తుంది. అందరికీ హాయ్. మనం ఈరోజు ఎంజాయ్, గట్టిగా ఎంజాయ్ చేద్దాం హ్యాపీగా. ప్రతి ఒక్కరు కూడా అల్లరి లేకుండా మేము చెప్పే విషయాలను, మేము చేసే స్కిట్లను చూస్తూ ఆనందించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది. కానీ ఏంట్రా బాబు, మొత్తం మగాళ్ళేనా? ఆడపిల్లలేనా? బాయ్స్ కాలేజ్ ఇది. నేను ఇంటర్లో బాయ్స్ కాలేజీ, ఎవ్వరు అస్సలు ఒక్క అమ్మాయి, చివరికి ఎవ్వరూ లేక బయట గేటు దగ్గరకు వచ్చి బస్సులో వెళ్ళే వాళ్ళని చూస్తూ ఉండేవాళ్ళం. అలా ఉండేది పరిస్థితి. మన లాస్ట్ బెంచ్ ఎంతమంది ఉన్నారు? లాస్ట్ బెంచ్ బ్యాచ్ ఎవరన్నా? టూ మచ్, మొత్తం అందరూ లాస్ట్ బెంచ్లోనే కూర్చుంటే ముందు వాళ్ళు ఎవరు కూర్చోలేదు. నాకు తెలుసు, ఈ స్పెట్స్ పెట్టుకున్న బ్యాచ్ అంతా ఫస్ట్ బెంచే.
ఫస్ట్ బెంచ్ వాళ్ళు అయితే ఎగ్జామ్ బాగా రాయాలని ఆలోచిస్తారు, మిడిల్ బెంచ్ వాళ్ళు అయితే ఎగ్జామ్ ఎలాగోలాగా రాయాలని ఆలోచిస్తారు, మన లాస్ట్ బెంచ్ అయితే అసలు ఎగ్జామ్ ఉందా, మనం ఆ బ్యాచ్ కాబట్టి ఆ బ్యాచ్ అందరికీ thank you so much. మీరు ఏదేమైనా ఇలాంటి ఏదైనా ఫంక్షన్స్ పెట్టినప్పుడు మనం ఏమైనా మళ్ళీ వన్స్ క్లాస్కి వెళ్ళిన తర్వాత టీచర్లు మన మీద ఎగురుతారు. ఇక్కడే ఉన్నారు అనుకుంటా, ఇలా వీలైన స్టాఫ్. ఓకే ఓకే సరే, మా టీం మెంబర్స్ అందరూ వస్తారు, జనరల్గా ఇప్పుడు మాట్లాడతారు. నెక్స్ట్ తర్వాత మనం స్కిట్ పర్ఫార్మెన్స్లు అవి చూద్దాం. మా దాంట్లో మా అందరికంటే సీనియర్ ఆల్మోస్ట్ ఇప్పుడు కాదు, మన రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఆ టైం నుంచే ఉన్నారు. మన సన్నీ గారు, ఆయన మాట్లాడతారు.
ఆల్మోస్ట్ అన్ని ఆదిగారు చెప్పేశాడు. Thank you.
బాగుండు.
హాయ్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు? అందరూ నా ఏజ్ వాళ్ళే ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఏజేనా రాజమౌళి?
అన్న
నేను అలా మెట్లెక్కి వస్తుంటే నీ స్పందన ఏంటి?
ముసలి తాత ముడత ముఖం మురిసిపోయేదే.
అది కాదయ్యా, నీకు హీరో నడుచుకుంటూ వస్తుంటే ఎలా అనిపించింది నీకు?
హీరో నీకు నువ్వే.
యా యా,
ఆహా, ఇదేంటి నాయన ఒక పెద్ద పేషెంట్ రాసుకొని వచ్చాడన్న.
ఇదా?
ఏదో కుండ
హలో, ఎవరికైతే పొట్ట పట్ట ఉంటుందో వాళ్ళే గొప్పలు అవుతారంటారు తెలుసా?
ఎవరు నీకు నువ్వు అనుకోని సరిపోయిందా?
ఎనీహౌ పిల్లలు నిజంగా ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ రెస్పెక్టెడ్ మన పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి thank you sir, and అలాగే చైర్మన్ గారు సతీష్ రావు సార్కి thank you sir ఇక్కడ పిలిచినందుకు. అలాగే మీరు ఇలాగే జోస్తూ ఉండండి. మా హైపరాది గారు వచ్చారు, ఒక రేంజ్లో ఉంటుంది ఈరోజు మొత్తము. నెక్స్ట్ మీరు ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న ముద్దు గుమ్మ గారాల పట్టి మా కుంకుమ బొమ్మ వినోదిని.
వినోదిని హాయ్. అబ్బా, మామూలు ఉత్సాహంగా లేదబ్బా. వెయ్యి వెయ్యి తుఫానులు ఒకేసారి వస్తే ఎలా ఉందో అలా ఉంది మీ ఎంజాయ్. సూపర్. మీ ఎంకరేజ్మెంట్కు వెరీ వెరీ thank you. మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి మన కాలేజీ యాజమాన్యానికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తుంది. అందరికీ హాయ్. మనం ఈరోజు ఎంజాయ్, గట్టిగా ఎంజాయ్ చేద్దాం హ్యాపీగా. ప్రతి ఒక్కరు కూడా అల్లరి లేకుండా మేము చెప్పే విషయాలను, మేము చేసే స్కిట్లను చూస్తూ ఆనందించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Vinodini, నువ్వనే చెప్పు, నేను నడుచుకుంటూ వస్తుంటే నీ స్పందన ఏంటి?
రాలిపోయే పువ్వా నీకు లోకమెన్నడయో.
ఒక్కసారి ఈ కళ్ళని చూసి మాట్లాడరాదు.
ఆ కళ్ళని చూస్తే నాకు కళ్ళకలకలు తప్ప ఏమీ రావట్లేదు.
ఎందుకు నీ స్పందన ఏమైనా మారదా నా గురించి?
ఇంకా మంచి పాట కావాలా మీకు?
ఇంకా మంచి పాట కావాలి నాకు.
చుక్కల్లోకెక్కినాడు సక్కనోడు.
ఇది అన్నీ వద్దు.
సరే, నాకు వదిలేస్తే నేను రెండు మాటలు మాట్లాడి వెనక్కి వెళ్తా.
ఒకసారి తోడ్పడు.
ఆహా ఆహా అబ్బా. సో ఎలా ఉన్నారు అందరూ? మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా జలస్గా ఉందబ్బా. ఇంత ఎనర్జీ, పేరులో తేజ స్పార్క్ అని పెట్టారు, ఆ స్పార్క్ అంతా మీలోనే కనిపిస్తుంది అబ్బా. ఒకసారి గట్టిగా వేసుకోవాలి అందరూ కూడా. Yes, Tejas Junior College Defence Academy వారి యొక్క తేజ స్పార్క్ 2025 కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ పెద్దపల్లి ఎమ్మెల్యే గారైనటువంటి మన విజయ రమణారావు గారికి మరొకసారి సాదర స్వాగతం తెలియజేసుకున్నాం సార్, మీకు వాల్యుబుల్ టైం మాకు కేటాయించినందుకు. సో ఒకసారి ఇంత చక్కటి కార్యక్రమం జరుగుతుంది అంటే దానికి ముఖ్య కారణమైన మన చైర్మన్ సతీష్ రావు గారికి ఒక్కసారి గట్టిగా వేసుకుందామా? సరిపోలేదబ్బా ఇంకాస్త. సరే కానీ నాకు యాక్చువల్లీ అప్పటి నుంచి మా యాంకర్ చెప్తుంది, ఫోన్లో చెప్తూనే ఉంది, ఇక్కడ పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మామలు హుషారుగా లేరు. ఎవరమ్మా నీకు చెప్పింది వాళ్ళు పిల్లలని? వాళ్ళు రేసుకు రెడీగా ఉన్న రేసు గుర్రాలు, వాళ్ళ పిల్లలు కాదు. ఒక్కసారి వాళ్ళు ఎనర్జీ ఇవ్వడం మొదలెట్టారనుకో, ఆ ఎనర్జీని ఆపడానికి మన తాతలు దిగి రావాలి. ఎస్, సో మరి నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి మేము రెడీ, ఎంజాయ్ చేయడానికి మీరు రెడీయా? రెడీయా? ఎస్, మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ పంచేస్తాం.
వాళ్ళు వారం రోజుల నుంచే రెడీగా ఉన్నారు. ఇది వాయిస్.
అంటే మేము కాంపిటేటివ్ సిలబస్ నేర్చుకుంటున్నాం మా పిల్లలు. కాంపిటేటివ్ సిలబస్ అంటే ప్రతి గవర్నమెంట్ ఉద్యోగానికి మా పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు. Army, navy, air force. 10th స్థాయిలోనే వీళ్ళకి ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంటర్మీడియట్ స్టడీతో పాటు competitive syllabus, daily morning physical activity ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది. కంటిన్యూగా చదువుతో పాటు ఇవన్నీ ఉండడం వలన ఒత్తిడికి గురి కాకుండా ఉండడానికి ఈరోజు ఈ కల్చరల్ అండ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. తేజస్ గురించి చెప్పాలంటే మేము ఒక 50 మెంబర్స్తోని 2011లో స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఇప్పటి వరకు ఈరోజు మా స్ట్రెంత్ 1500 మంది పిల్లలు, 1200 మంది పిల్లలు ఇంటర్మీడియట్ అంటే గవర్నమెంట్ నుంచి ఎంత పర్మిషన్ ఉంటుందో అంత పర్మిషన్ మేము తీసుకున్నాము, 1200 మంది. అదేవిధంగా 300 మంది విద్యార్థులు ఆర్మీ కోచింగ్లో ఉన్నారు.
సుమారు 2000కు పైగా విద్యార్థులు తెలంగాణ అన్ని జిల్లాల నుంచి 2000 మంది విద్యార్థులను ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దడం జరిగింది. జూనియర్ కాలేజీని మేము 2019లో ప్రారంభించడం జరిగింది. 2019 నుంచి ఇంటర్మీడియట్ వ్యవస్థలో కూడా అన్ని గ్రూప్లలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి అన్ని గ్రూప్లలో కూడా రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించడం జరిగింది. ఎంపీసీలో స్టేట్ ఫస్ట్ ర్యాంకు, బైపీసీ, సిఈసి ఏ విధంగా, అదేవిధంగా ఐఐటి, నీట్, ఎంసెట్ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మన తెలంగాణ విద్యార్థులు ఎక్కువ మొత్తాదులో డిఫెన్స్లో సెలెక్ట్ అయ్యే విధంగా మేము ఇక్కడ అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తున్నాము. తెలంగాణలో మొట్టమొదటి డిఫెన్స్ అకాడమీ మాది, హైయెస్ట్ జాబ్స్ ఉన్న డిఫెన్స్ అకాడమీ మాది. ఏ నోటిఫికేషన్ అయినా కానీ రీసెంట్గా మా విద్యార్థులు 300 మంది విద్యార్థులు ఆర్మీలో ఎగ్జామ్లో పాస్ అయి ఉన్నారు. వాళ్ళు నవంబర్ 10 నుంచి ఫిజికల్ టెస్ట్ ఉంది, అందులో క్వాలిఫై అయితే అంటే నా అంచనా ప్రకారం కనీసం 200 మందికి ఒకేసారి ఆర్మీ ఉద్యోగాలు వస్తాయి మాకు. ఆ విధంగా మా విద్యార్థులు కష్టపడుతున్నారు. మరీ ముఖ్యంగా మా టీచింగ్ సిబ్బంది, సబ్జెక్టులు లెక్చరర్స్ కావచ్చు, ప్రిన్సిపాల్ కావచ్చు, పీటీ సార్లు అందరూ కూడా ఇది ఒక టీం వర్క్గా మేము ముందుకెళ్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా తేజస్ అంటే తెలంగాణ మొత్తంలో ఐడెంటిఫై అయింది. ఇంకా దీన్ని గుర్తింపు వచ్చే విధంగా మేము ఇంకా హార్డ్ వర్క్ చేస్తున్నాము. దీనికి సహకరిస్తున్న మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఓకేనా, మా అధ్యాపక బృందానికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ ప్రోగ్రాంకు విచ్చేసిన విజయ రమణారావు అన్నకు, విజయన్నకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
Thank you. మిత్రులకు అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి దాదాపు 2011 సంవత్సరంలో పురుడు పోసుకొని ఆ రోజు కేవలం 50 మంది విద్యార్థులతోని ప్రారంభమై ఈరోజు దాదాపు 1500 మంది విద్యార్థులు మరి ఈ అకాడమీలో చదువుకుంటా ఉన్నారంటే, అంటే ఈ కాలేజీ నుండి ఏ రకమైనటువంటి విద్యను మరి పిల్లలకు అందిస్తూ ఉన్నారంటానికి ఇంతకంటే ఎక్కువ నిదర్శనం అవసరం లేదు. ఎందుకంటే ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 10 ఉమ్మడి జిల్లాల నుండి మరి పెద్ద ఎత్తున పిల్లలు ఇక్కడికి రావడం, పిల్లల తల్లిదండ్రులకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఎందుకంటే ఈ తేజస్ డిఫెన్స్ అకాడమీలో మా పిల్లలను చేర్పిస్తే భవిష్యత్తు ఉంటున్నటువంటి ఒక ఆలోచనతోని ఇవాళ ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. మరి దాదాపు ఈ 15 సంవత్సరాల్లో 2000 మంది విద్యార్థులు ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు మరి ఉద్యోగాలు రావడాన్ని నేను హర్షిస్తా ఉన్నా, స్వాగతిస్తా ఉన్నా. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ ఇంటర్లోనే మనందరం కూడా ఇవాళ ఆలోచన చేయాలి. మీరంతా కూడా ఇవాళ మీ అమ్మ, మీ నాన్న, మీ ఫాదర్, మదర్, మీ తల్లిదండ్రులు కష్టపడి మరి ఎంతో కష్టపడి మిమ్మల్ని అందరినీ ఈ అకాడమీలో జాయిన్ చేసి ఇవాళ మీకు తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, మరి సతీష్ రావు గారు ఒక క్రమశిక్షణతోని ఈ కాలేజీ క్యాంపస్ను ఒక 8 ఎకరాల విస్తీర్ణంతో దీన్ని నిర్మాణం చేసి ఒక చక్కటి విద్యతో పాటు ఒక మంచి సంస్కారాన్ని పిల్లలకు అందించాలనే ఆలోచనతోని వారు ముందుకెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున మరి గంజాయికి అలవాటు పడి ఇవాళ మన ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఈగల్ అనేటువంటి ఒక సంస్థను పెట్టి మరి గంజాయికి అలవాటు కావద్దు, మత్తుకు బానిస కావద్దు అనేటువంటి ఆలోచనతోని ఇవాళ అనేక కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇవాళ పిల్లల భవిష్యత్తు ఎట్లుంటుందంటే ఇంటర్ నుండి డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు మెంటల్గా డిస్టర్బ్ ఉంటా ఉంటారు. మరి ఈ టైంలో పిల్లలకు ఏదైతే మరి గురువులు నేర్పేటువంటి విద్యతో పాటు, గురువులు నేర్పేటువంటి క్రమశిక్షణతో పాటు ఏదైతే గురువులు చెప్తా ఉంటారో మరి దాని ద్వారానే మీ పరివర్తన ఉంటా ఉంటుంది, మీ క్రమశిక్షణ అలవాటవుతూ ఉంటుంది. కాబట్టి నేను ఒకటే ఈ సందర్భంగా కోరేది ఏంటంటే, ఇవాళ మత్తుకు బానిస కావద్దు, సిగరెట్ తాగద్దు. ఇవాళ సిగరెట్ తాగడం అనేది ఒక హాబీ. ఎట్టి పరిస్థితులలో కూడా మరి అటువంటి దాని జోలికి పోకుండా మీరు ఏదైతే ఈ అకాడమీ కాలేజ్, జూనియర్ కాలేజీలో మరి బాగా చదువుకొని కష్టపడి రేపు మీరు ఈ రాష్ట్రానికి, దేశానికి సేవ చేసే విధంగా తయారు కావాలని చెప్పి, తయారు అవుతారని చెప్పి, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.